హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. టైం అయితే 6 అవుతుంది. చూడండి, ఇసుకేస్తున్నాను. టాపీలు రాబోయాడికే గబగబా ఇసుకేస్తాను, ఎందుకంటే ఎండ బాగా వస్తుంది ఫ్రెండ్స్. అందుకని ఉదయాన్నే 6ంటికి నుండి 10ంటి దాకా ఇసుకేస్తాను. మనం ఒక యూనిట్ వేయాలంటే 25 బళ్ళు వేయాలి ఫ్రెండ్స్. 25 బళ్ళకి 700. అట్లా ఒక 2 యూనిట్లు వేస్తే 1400 వస్తాయి. ఈరోజు ఒక 2 యూనిట్లు వేస్తున్నాను. ఉదయాన్నే 6 నుండి 10 లోపులో 2 యూనిట్లు వేసేస్తాను. ఇంకా ఇటుకరాళ్ళు ఏమీ లేవు. ఇటుకరాళ్ళు ఒక 2500 రాళ్ళు పైన పెట్టారు. ఇంకా పైన ఏమీ ఖాళీ లేదు ఇటుకరాళ్ళు వేయటానికి. ఇంకా ఈరోజు ఇసుక ఒకటే వేస్తాము. ఇంకా పైన ఏమన్నా ఖాళీ అయితే సాయంత్రం 3 కాడ నుండి ఇటుకరాళ్ళు వేస్తాము. ఇటుకరాళ్ళు ఇసుక వేసి నా చేతులు అయితే బొబ్బలు వచ్చాయి ఫ్రెండ్స్, మామూలుగా లేదు. ఇంకా ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి డైలీ పని ఉంటానే ఉంది, ఒకరోజు కూడా ఖాళీ లేదు వీడియోలు చేసుకోవడానికి కూడా. ఇంకా చూడండి, నా మొహం అయితే ఎండకి మాడిపోయింది. ఎండలకి ఒక నెల రోజులు అలా ఏ పని చేయకుండా ఇంట్లో కూర్చున్నాను. ఇంకా ఇప్పుడు పనులు చేస్తున్నాను కదా, ఇంకా చూడండి ఎట్లాగుందో. ఎండాకాలం పనులు చేయలేము, అందుకని ఉదయాన్నే చేస్తున్నాను. 2 యూనిట్లు ఇసుక వేయటం అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి వేసాను. ఈ బండి కొత్త బండి కొనుక్కొచ్చాము.
అన్నం కూరలు రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. చూడండి, కుక్కర్లో చికెన్ వండాను, లివర్ల ఫ్రై అన్నీ రెడీ అయిపోయాయి. అందరం అన్నం తినడానికి కూర్చున్నాము. ఇంకా మా ఆయన కూడా వచ్చాడు, ఆయనకు కూడా పెట్టించాను. ఇంకా మా శృతికి అందరూ తింటున్నారు. ముందల ఫస్ట్ లివర్ల ఫ్రై వేసి ఇచ్చాను గిన్నెలో, అది తింటున్నారు. అందరికీ పెట్టించాను, అందరం తిన్నాం ఫ్రెండ్స్. చికెన్ సూపర్గా ఉంది. సాయంత్రం మూడింటప్పుడు తాటికాయలు మాకు తెలిసిన వాళ్ళే ఇంకా తాటికాయలు 5 గెలలు ఇచ్చారు. ఆ 5 గెలలు చూడండి, అందరం కూర్చొని తింటున్నాము. ఊరకనే ఇచ్చారు మాకు తెలిసిన వాళ్ళు. అందరం మరేనికైతే చూడండి ఎలా తింటుందో. తాటికాయలు తినక చాలా అయింది ఫ్రెండ్స్. తాటికాయలు అయితే సూపర్గా ఉన్నాయి. అందరం కూర్చొని తింటున్నాము చూడండి. మీలో ఎంతమందికి తాటికాయలు అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. అందరం తిన్నాము, తింటం అయిపోయింది. ఇంకా కాసేపు పనుకొని ఇటుకురాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్, ఇటుకురాళ్ళు వేస్తాము. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. Bye bye.